Hello friends, welcome back to our channel. మనం ఈరోజు చూసే పది రూపాయల నాణాలు కొన్ని లక్షల్లో అమ్ముడవుతున్నాయని మీరు విన్నారా? తాజాగా ఒక పది రూపాయల క్రాస్ నాణం అక్షరాల ఆరు లక్షలకు అమ్ముడైనట్లు వార్తలు వస్తున్నాయి. అసలు ఇది నిజమేనా? మీ దగ్గర కూడా అలాంటి నాణెం ఉంటే మీరు లక్షల్లో అమ్ముకోవచ్చా? ఇవన్నీ ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. టెన్ రూపీ క్రాస్ నాణెం అంటే ఏంటి? టెన్ రూపీ క్రాస్ నాణెం అంటే సాధారణ టెన్ రూపీ నాణెంలో మధ్యలో ఇటువంటి క్రాస్ ఆకారంలో ఒక గుర్తు ఉండే నాణెం. దీని డిజైన్ ఇతర నాణాల కంటే విభిన్నంగా కనిపించడంతో ఇది రేర్ కాయిన్గా మారింది. ముఖ్యంగా నాణెం కలెక్టర్లలో దీనికి విపరీతమైన డిమాండ్ ఉంది. ఈ నాణెం ఎందుకు విలువైనది? తక్కువ సంఖ్యలో ముద్రించబడిన నాణెం. ఆర్బీఐ కొన్ని ప్రత్యేక సందర్భాల్లో మాత్రమే డిజైన్లతో నాణాలను విడుదల చేస్తుంది. ఈ క్రాస్ డిజైన్ ఉన్న నాణాలు చాలా తక్కువగా ముద్రించబడ్డాయి. అందుకే ఇవి చాలా అరుదైనవి. డిమాండ్. అరుదైన నాణాల కోసం నాణెం కలెక్టర్లు భారీ మొత్తాలు ఖర్చు చేస్తారు. పది రూపాయల క్రాస్ నాణెం ఇప్పటి మార్కెట్లో అత్యధిక విలువ పొందిన నాణాల్లో ఒకటి. వెబ్సైట్లలో వేలంపాట. కొన్ని అంతర్జాతీయ వెబ్సైట్లలో మరియు ఇండియన్ కాయిన్ మార్కెట్లో అరుదైన నాణాలకు వేలంపాటలు నిర్వహిస్తారు. ఇటీవల ఒక కలెక్టర్ ఈ నాణెం కోసం ఆరు లక్షలు చెల్లించినట్లు సమాచారం. మీ దగ్గర ఈ నాణెం ఉందా? ఎలా అమ్మాలి? మీ దగ్గర టెన్ రూపీ క్రాస్ నాణెం ఉంటే దీన్ని సరైన ప్లాట్ఫామ్లో అమ్మచ్చు. ఈ కామర్స్ వెబ్సైట్లు ఈబే, ఓఎల్ఎక్స్, క్వికర్, ఇండియా మార్ట్ ఇటువంటి వెబ్సైట్లలో మీ నాణెం అప్లోడ్ చేసి అమ్మచ్చు. అసలైన నాణెం కలెక్టర్లను సంప్రదించాలి. కాయిన్ ఎగ్జిబిషన్లు, మార్కెట్ ప్లేసులు. భారతదేశంలోని పలు నగరాల్లో నాణెం కలెక్టర్ల కోసం ప్రత్యేకంగా ఎగ్జిబిషన్లు నిర్వహిస్తారు. మీరు అక్కడ మీ నాణెం ప్రదర్శించి సరైన ధరకు విక్రయించవచ్చు. ఫేస్బుక్, వాట్సాప్ గ్రూపులు. కలెక్టర్ల కోసం ప్రత్యేకంగా ఉన్న సోషల్ మీడియా గ్రూపుల్లో పోస్ట్ చేస్తే నిజమైన కొనుగోలుదారులను కనుగొనవచ్చు. స్థానిక నాణెం వ్యాపారులు మీ ప్రాంతంలోని నాణెం కలెక్టర్లను సంప్రదించి మంచి ధరకు అమ్మచ్చు. మోసాలను ఎలా నివారించాలి? అధికారిక వెబ్సైట్లను మాత్రమే ఉపయోగించండి. ఎవరైనా ముందుగా డబ్బు తీసుకుని మోసం చేసే అవకాశం ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ నాణెం అసలైనదో కాదో నాణెం కలెక్టర్ల వద్ద ధృవీకరించుకోండి. మీ నాణాలు ఎక్కువగా విలువైనవా? ఆరా తీసి సరైన ప్లాట్ఫామ్లోనే అమ్మాలి. ముగింపు. పది రూపాయల క్రాస్ నాణెం విలువ లక్షల్లో ఉందని వార్తలు వస్తున్నాయి. మీ దగ్గర కూడా ఇలాంటి అరుదైన నాణెం ఉంటే అయితే మీ నాణెం అసలైనదా? ఎంత విలువైనది? ఇవన్నీ ముందుగా పరిశీలించి సరైన ప్లాట్ఫామ్లో అమ్మాలి. మీ దగ్గర ఇలాంటి నాణాలు ఉన్నాయా? మీ అనుభవాలని కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.